South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. మనం నక్షత్రాలకు సంబంధించిన టాపిక్లో మాట్లాడుకున్నప్పుడు మీరు ఆఖరిన ఒక విషయం అన్నారు, అంటే ఇదంతా నమ్మిన వాళ్లకు అంత ఇబ్బంది ఏం జరగదు అని చెప్పి ఒక చిన్న మాట అనడం జరిగింది. అంటే అసలు ఆ పరిపూర్ణమైన నమ్మకం అనేది ఎలా కలుగుతుంది భగవంతుడి పైన?
భగవంతుడి మీద.
అంటే భగవంతుడి పైన నమ్మకం ఉంటే మనకి ఇంత జరగాల్సింది ఉంటే ఇంతటితో పోతుంది అని చెప్పి చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం మనం. ఈ టాపిక్లో ఒకటే అని కాదు.
అవును. అవును.
ఎలా కలుగుతుంది అంత నమ్మకం భగవంతుడి పైన? అంటే లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్, ఏదైనా ఇన్సిడెంట్ జరిగి నమ్మకం కుదిరితే తప్పితే ఎవరెంత చెప్పినా అది వాస్తవమైనా మస్తు చెప్తారులే అనిపిస్తుంది కదా. అసలు ఎలా కలుగుతుంది అంటారు?
ఒక్కొక్కరికి ఒక్కో అనుభవం ద్వారా కలుగుతుందమ్మా. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనకు కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని జరిగినప్పుడు, ఇప్పుడు ఎగ్జాంపుల్ హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకుందాం. మనం ఏం చేస్తాం, ఫలానా ట్యాబ్లెట్ వేసుకోగానే మనకు తగ్గుతుంది.
అవును,
అరే అది వేసుకోగానే తగ్గింది కాబట్టి తగ్గుతుందని మన మైండ్లో ఫిక్స్ అయింది.
ఫిక్స్ అవుతుంది.
అలాగే ఇంతకాలం మన సనాతన ధర్మం నిలబడి ఉంది అంటే కారణం, మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరగానే ఆ సమస్య నుంచి ఎంతో కొంత బయటపడుతున్నాడు. అలాగ ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఖచ్చితంగా అటువంటివి చూశాడు ఏదో ఒక సమయంలో, ఏదో ఒక టైంలో. అది కొంతమందికి 1-2 సార్లు జరిగితే, మరి కొంతమందికి కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ జరిగి ఉంటుంది.
ఓకే.
నేను ఒక యంగ్ ఏజ్లో అంటే 20, 18, 16 ఆ ఏజ్లో ఉన్నప్పుడు నేను ఎక్కువగా బిర్లా మందిర్ వెంకటేశ్వర స్వామిని నమ్మేవాడిని ఎక్కువగా. అంటే ఇప్పుడు నమ్మకం లేదని కాదు ఉద్దేశం, ఏంటో నా కనెక్టివిటీ అలా అయిపోయింది.
ఆహా.
మా ఇంట్లో మా కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దైవం కూడా.
ఆహా.
అంటే అందరి దేవతలు ఒకటే అని ఫీల్ అవుతాను నేను. ఇప్పుడు అమ్మవారిని వెళ్తా అమ్మవారిని పూజిస్తున్నా, ఏదైనా కానీ ఏ అమ్మవారిని పూజించినా కూడా అప్పుడు ఏంటంటే నాకు ఒక ఏదో తెలియని ఒక లింక్, అంటే అలాగా ఈ పని అయిపోతే అయిపోవాలి స్వామి, అయిపోలే చూడు స్వామి అని అనుకునేవాడిని మనసులో. ఆ పని అయిపోయేది. ఆ ఆనందంతో పొద్దున్నే 6 o'clock వెళ్ళిపోయేవాడిని బిర్లా టెంపుల్కి.
ఆహా. ఓకే.
వెళ్ళిపోతే మీరు గమనించండి, ఎప్పుడైనా 6, 6:30 టైంలో వెళ్ళి చూడండి, ఒక 10 మంది ఉంటారండి అంత టెంపుల్ మొత్తం కలిపితే, ఎక్కువ మంది ఉండరు. కానీ ప్రశాంతంగా ఎంత బాగుంటుందంటే, అది పాలరాతితో చేసింది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవును. అవును.
అక్కడికి వెళ్ళి ఒక అరగంట సేపు, ఒక గంట సేపు స్పెండ్ చేసి వస్తే ఎంతో హాయిగా ఉండేది. అలా నాకు ఒక 15, 18 ఏళ్ళ వయసు నుంచి అలా బిల్డప్ అయినటువంటిది. అలా ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక టైం అంటే ఒక నాకు ఇలా జరిగితే బాగుండు అనుకున్నప్పుడల్లా వెళ్తూ ఉంటుంది. కొంతమంది అది కొన్ని కొన్ని అడిగినప్పుడు వాళ్ళకి జరగనప్పుడు లేదేమో ఏంటి భగవంతుడు నాకు చేయట్లేదని కొంతమంది నెగిటివ్గా వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
కొంతమంది దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని లేదు నాకు యోగం లేదు అందుకే నాకు భగవంతుడు ఇవ్వలేదు, ఇది నాకు కరెక్ట్ కాదేమో అందుకు నాకు ఇవ్వలేదు అనేటువంటి దీంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు. అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా మనకు పరిపూర్ణమైన నమ్మకం కలగాలి భగవంతుడి మీద అంటే ముందు మనం భగవత్ సంబంధించినవన్నీ వినాలి. ఒక మహాభారతం, ఒక రామాయణము, ఒక భగవద్గీత, ఇతిహాసాలు, పురాణాలు అన్నీ మనం చదివితే వింటే అప్పుడు ఏమవుద్దంటే ఫస్ట్ మనకి మైండ్లో ఒక ఫీల్ వస్తుంది. వచ్చినప్పుడు మీరు చేసే పూజ కూడా ఎలా చేస్తారంటే అప్పుడు కూర్చునేటప్పుడు ఒక ఇప్పుడు చూడండి మనం ఒక మినిస్టర్ ముందు కూర్చుంటున్నాం, ఒక పిఎం ముందో సీఎం ముందో లేకపోతే పెద్ద ఆఫీసర్ ముందు మనం ఎలా కూర్చుంటామండి? ఎలా పడితే అలా కూర్చోం, చాలా అలర్ట్గా కూర్చుంటాం, రెస్పెక్ట్గా ఉంటాం.
కొంచెం రెస్పెక్ట్‌గా. అవును.
మీరు అంతకంటే ఒక 1000 రెట్లు రెస్పెక్ట్గా కూర్చుంటారు భగవంతుడి మీద మీకు నమ్మకం కలిగినప్పుడు. పూజలో కూర్చున్నప్పుడు ఎంతో నమ్మకంగా కూర్చుంటారు.
వాస్తవం.
కూర్చున్న తర్వాత కూడా మీరు ఒక పూజ వేసేటప్పుడు ఉదాహరణకి లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అని మీరు గంధం వేస్తున్నారు అనుకోండి, అక్కడ అసలు అక్కడ భగవంతుడు ఉన్నాడు, అతనికి గంధం ఇస్తున్నామని చాలా జాగ్రత్తగా వేస్తారు. పుష్పం సమర్పిస్తున్నారు అనుకోండి, ఎంతో జాగ్రత్తగా పుష్పం నిజంగానే అక్కడ అమ్మవారు ఉంటే ఆ పుష్పం తీసుకుంటుందనే భావంతో వేస్తారు. అంతేగాని ఇలా వేసారు విసిరేయరు.
అవును.
ఒక మనిషి ఎదురుగా కూర్చొని మీకు మినిస్టర్ మీ ఇంటికి వచ్చారు, అప్పుడు ఎంత జాగ్రత్తగా ఇస్తారు కాపా తీసుకోండి అని, అంటే అక్కడ వ్యక్తి ఉన్నాడనే భావంతో ఇస్తాం కదా.
అవును.
అలా చేయడం జరుగుతుంది మనం పూజ చేయడం.
హ్మ్.
అలా చేసే విషయంలో ఇక్కడ ఏంటంటే ఇంకా మన మైండ్ ఎటు పోదండి.
హ్మ్.
ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఎందుకు అంత జాగ్రత్తగా చేయాలంటే, ఇప్పుడు మీరున్నారు, మీ ఏరియా ఎమ్మెల్యేనో ఎంపీనో మీ ఇంటికి ఇన్వైట్ చేశారు, వెంటనే రావాలని రూల్ లేదు.
హ్మ్. లేదు.
వాళ్ళకి పని ఉండొచ్చు, అవసరం లేకపోవచ్చు, ఇప్పుడు వీళ్ళ ఇంటికి ఏం పోతాం అనుకోవచ్చు, లేదు అమ్మో ఇంపార్టెంట్ అనుకుంటే రావచ్చు.
<chuckles> రావచ్చు.
ఒక సీఎం కావచ్చు, పిఎం కావచ్చు. ఇప్పుడు మోడీ గారిని సడన్గా మా ఇంటికి రానంటే రారు, ఆయనకు బోల్డన్ని పనులు ఉంటాయి.
అవును.
ఇది జస్ట్ మన ఇండియాలో ఉండేటువంటి ఇండియాకు పిఎం అయిన వ్యక్తికే, లేదా ఈ తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి అంత అవసరమైతే ఏదో పెద్ద కల్చర్ ఇది, అసలు అది పెద్ద గొప్ప విషయం వెళ్ళాలనుకుంటే వస్తారేమో వాళ్ళు.
వస్తారు. హ్మ్.
కానీ భగవంతుడు ఈ విశ్వాన్ని మొత్తం ఏలేటువంటి భగవంతుడు మనం పిలిస్తే వెంటనే వస్తాడు.
అవును. ఏ తారతమ్యాలు చూడకుండా
పిలిస్తే వెంటనే వస్తాడు ఆయన.
వచ్చేస్తాడు. హ్మ్.
అంటే మనం ఎంత అర్థం చేసుకోవాలి, అర్రే మన కోసం పిలిస్తే వస్తున్నాడు అయ్యా భగవంతుడు, మనం ఎంత కృతజ్ఞతతో మనం పూజ చేయాలి. మీరు మనస్ఫూర్తిగా కనుక శుక్లాం భరధరం విష్ణుం అనగానే వెంటనే విఘ్నేశ్వరుడు అక్కడ ఉంటాడమ్మా.
హ్మ్.
కాబట్టి ఆయన వస్తున్నాడు కాబట్టి, అమ్మవారు కావచ్చు ఎవరైనా కూడా వాళ్ళు వస్తున్నారు కాబట్టి, వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి మనం ఉపచారాలు చేసుకోవాలి. పంచోపచార పూజ.
నైవేద్యం, ధూపం, దీపం చేసుకుంటే అప్పుడు భగవంతుడికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది.
అవును.
ఒక దొంగకో లక్షణం ఉంటుంది. వాడికి ఏదైనా కనిపిస్తే లటకం జైలు పెట్టుకుంటాడు, అవునా?
హ్మ్. అంతే. <chuckles>
అలాగే కొంతమందికి గాసిప్స్ చెప్పే లక్షణం ఉంటుంది.
ఉంటుంది.
మరి కొంతమందికి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి గైడ్ చేసే లక్షణాలు ఉంటాయి. అలాగే భగవంతుడి లక్షణం ఏంటంటే మన నుంచి ఏదైనా మనం ప్రేమగా మనం ఇచ్చాం తీసుకున్నాడు అంటే, అందుకే మనకు భగవద్గీతలో చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ, ఫలాపేక్ష రహితంగా మీరు ఫలమైనను ఉదకమైనను వస్త్రమైనను, అంటే ఏదైతే పుష్పమైనను ఫలమైనను ఏదైతే మీరు సమర్పిస్తారో దాన్ని ప్రీతిగా స్వీకరిస్తున్నాను అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ప్రీతిగా స్వీకరించాడంటే ఆయన ఇవ్వాలని అనుకోక్కర్లేదు, ఆటోమేటిక్గా రిటర్న్ వచ్చేస్తుంది మనకి.
ఓకే.
అది ఆ అనుగ్రహం వచ్చింది అంటే మీకు ఇంక తిరుగులేదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
బట్ ఇక్కడ ఇస్తాడనే భావంతో అసలు చేయకూడదు, కృతజ్ఞత అనే భావంతో పూజ చేయాలి.
హ్మ్.
అలా చేసే పూజ మీకు ఎంత నమ్మకాన్ని కలిగిస్తుందంటే మీరు అసలు నమ్మకం పక్క పెడితే ఆ ఫీల్లో ఉంటారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఇది కనుక మీరు ప్రతి పనిలోని అలవాటు చేసుకోగలిగితే, అంటే ఎలాగా, ప్రతి పనిలోని ఒక వ్యక్తికి ధనం ఇస్తున్నాం, ఏదో పని చేసాడు, పనివాడు ఇంటికి వచ్చాడు, ఆ పనివాడి లోపల కూడా భగవంతుడు ఉన్నాడే భావంతో వాడి శాలరీ వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే వాడికి ఏదైనా ఇవ్వడం.
అవును. భగవంతుడు ఉన్నాడు అని. హ్మ్.
ఒక డ్రైవర్ వచ్చాడు, డ్రైవర్ రాని డ్రైవర్ నడిపే భగవంతుడు నాకు ఈ డ్రైవర్ని చక్కగా పెట్టాడు, శ్రమ తగ్గించాడు, నిజంగా భగవత్ స్వరూపమే కదా అనుకునే భావంతో.
అవును.
అలా ప్రతీదీ మీరు కనుక అది అలవాటు చేసుకోమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు మనకి.
హ్మ్.
ఎలా అంటే మీరు చేసే ప్రతి పనిని నాకు గనక సమర్పించినట్లయితే మీకు పాపం అంటదు, పాపం నుంచి విముక్తులు అవుతావు అంటది, ఉండదు ఇంకా.
హ్మ్. అంటే అది పుణ్యమైనా, పాపమైనా అది మనకు ఉండదు.
అందుకే మనం చూడండి, ఏదైనా జపం చేసినా పూజ చేసినా, పూజ అయిపోయాక ఆఖరిలో ఏం చేస్తాం మనం, అక్షింతలు తీసుకొని పరమేశ్వర ప్రీత్యర్థం, పరమేశ్వర ప్రీతి కోసం మనం చేసామని చెప్పని ఇలా వదులుతాం అక్షింతలు.
భగవంతుడికెళ్తుంది. అవును. హ్మ్.
కాబట్టి ఇది కనుక ఎవరైనా అలవాటు చేసుకోగలిగితే వాళ్ళకి పరిపూర్ణ నమ్మకం వచ్చేసి ఆఖరికి వాళ్ళు ఏ స్టేజ్కి వెళ్తారంటే, మనకి ఏది జరుగుతున్నా మనం షేర్ చేసుకుంటాం.
హ్మ్.
ఒక ఫ్రెండ్కి షేర్, స్వామి ఏంటో మా అబ్బాయి ఈ మధ్య పెద్దగా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదయ్యా చెప్పుకున్నాం.
<giggles>
వెంటనే ఆయనకి అర్థమైంది, అది సెట్ అయిపోతుంది.
ఉంటారు ఇలా చాలామంది.
మనసులో అనుకుంటే చాలండి సెట్ అయిపోతుందండి.
హ్మ్.
దీని మీద ఒక కామెడీ కథ కూడా ఉంటుంది. అంటే కామెడీ అంటే మంచిదే.
హ్మ్.
ఒక చదువుకునే ఒక అబ్బాయి, మీరు వినే ఉంటారు ఇంతకుముందు చాలాసార్లు ఉంది.
హ్మ్.
ఆ విద్యార్థి ఎగ్జామ్స్ రాస్తూ ఉండేవాడు. ఆయనకి ఫస్ట్ గణపతికి పూజ చేశాడు.
హ్మ్.
ఈరోజు ఎగ్జామ్ బాగా రాయాలని రాలేకపోయాడు. ఏంటి అసలు గణపతి నన్ను అనుగ్రహించలేదని తీసుకెళ్ళి పక్కన పెట్టేశాడు.
<chuckles> ఆ!
తర్వాత ఇంకొక వెంకటేశ్వర స్వామికి చేశాడు. ఆ రోజు సరిగ్గా రాయలేకపోయాడు, పక్కన పెట్టేశాడు. ఈ దేవుడు కూడా నన్ను కరుణించలేదు. తర్వాత ఇంకొక దేవుడికి, ఇంకొక అలా ముగ్గురు నలుగురు చేశాడు. చిచి వీళ్ళెవరూ కాదని పక్కన పెట్టేసి ఇంకో దేవతకి చేయడం మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈ పొగ ఏదైతే అగరబత్తీలు వెలిగించాడో ఈ పొగ ఇలాగ వెళ్ళి వెనకాతలుండే దేవతలకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వెంటనే బట్ట తీసుకొచ్చి ఆ దేవతల ఫోటోలు అన్నిటికీ కట్టేశాడు. మీరు మాత్రం అనుగ్రహించరు, నా పొగ నేను చేసే ధూపం మాత్రం మీకు కావాలా అని.
ఆ!
వెంటనే ప్రత్యక్షం అయ్యాడు శివుడు. అరే రే ఆగరా, ఎందుకు ఇలా చేస్తున్నావు?
<chuckles>
అరే రే నేను ధూపదీపాలు ఇచ్చి చెప్పినప్పుడు నువ్వు ప్రత్యక్షం, ఇప్పుడు ఎలా ప్రత్యక్షమయ్యాను? ఇప్పుడు నువ్వు నమ్మావురా మాకు వెళ్తుందని, అంటే మేము పీల్చుకుంటున్నావు, నువ్వు నమ్మేసావు, అందుకే ప్రత్యక్షమయ్యా,
<laughs> నమ్మకమే జీవితం. <laughs>
అందుకు ప్రత్యక్షమయ్యామన్నాడు.
ఆ!
అలా ఏంటంటే మనం నమ్మకంతో చేస్తే అది ఖచ్చితంగా పనిచేస్తుంది.
హ్మ్.
అందుకే శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములను ఆశ్రయిస్తున్నారు. ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు. ఆర్తితో, జిజ్ఞాసతో, అర్థము కాము, నాకు డబ్బులు కావాలి, ఇది కోరిక తీరాలి, దానికోసం చేసేవాళ్ళు ఉంటారు తెలుసా ఆయనకి. వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు తల్లి అందరికీ తల్లే.
అవును.
వీడు నల్లగా ఉన్నాడని నా పిల్లడు కాదన్నదు, వీడు పొట్టిగా ఉన్నాడని నా పిల్లడు కాదన్నదు, వీడు చెయ్యి బాగాలేదని పిల్లడు కాదన్నదు.
<chuckles>
అలాగే భగవంతుడు అందరినీ చూసుకుంటున్నాడు. కాకపోతే ఎవరైతే జ్ఞానంతో పూజిస్తున్నాడో ఆ జీవుడు మాత్రం అతన్ని పొందుతున్నాడు.
హ్మ్. ఓకే.
అది
ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం, భగవంతుడిని నమ్మితే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది.
యా, దాని తగ్గట్టుగా ఉంటుంది, ఉన్నాడు.
ఉన్నాడు భగవంతుడు.
అయితే ఇక్కడ మనం చిల్డ్రన్, పిల్లలకు కూడా మనం ఒక రాంగ్ ఇది చెప్తున్నాం, అన్నీ ఇచ్చేస్తాడు భగవంతుడు. అసలు అలా చెప్పకూడదు.
హ్మ్.
నీకు అన్నీ ఇచ్చేది ఆయనే, కానీ నువ్వు దేనికి అర్హుడు అయితే అది మాత్రం ఖచ్చితంగా ఇస్తాడని చెప్పాలి.
హ్మ్. కరెక్ట్. అవును. లేదంటే తెలియకుండానే మనం వాళ్ళని ఒక రకంగా రాంగ్ రూట్‌లో తీసుకెళ్ళినట్టు అవుతుంది.
రాంగ్ రూట్లో తీసుకెళ్తాం. అదే.
కరెక్ట్ అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.